శ్రీమాత్రే నమః. వ్యాసగరుడ అరవై ఎనిమిది ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. శయ్యదాన మహిమ. గరుడ, సత్యయుగంలో తపస్సు, త్రేతాయుగంలో జ్ఞానార్జన, ద్వాపరంలో యజ్ఞాలు, కలియుగంలో దానాలు జీవులకు తరుణోపాయాలని విని ఉన్నావు కదా. శ్రాద్ధకర్మకు సంబంధించి అన్ని దానాలపై నీకు అవగాహన ఉంది. ఇప్పుడు శయ్యదాన మహిమను వినిపిస్తాను. శ్రేష్ఠ బ్రాహ్మణులు సర్వదా శయ్యదానాన్ని ప్రశంసిస్తుంటారు. ఈ జీవితం అనిత్యం. మృత్యువు కబళించిన అనంతరం జీవనాన్ని కానీ మరి దేనిని కానీ ఎవరిస్తారు? మనిషి మరణించగానే వాని బంధుమిత్రాదులు బలవంతం మీద మనసును మళ్లించుకొని వానికి అన్ని విధాలా దూరమైపోతారు. కాబట్టి ఆత్మ ఒక్కటే మనిషికి నిత్య బంధువు. ఎందుకంటే ఒక జన్మలోని బంధువులు బంధాలన్నీ ఆ జన్మలోనే సరి. ఆత్మబంధం అలా కాదు కదా. కాబట్టి ఈ ఆత్మ సుఖపడాలంటే మనిషి తాను బతికుండగానే వీలైనంత మందికి చేయగలనన్ని దానాలు చేయాలి. వాటిలో ముఖ్యమైనది శయ్యాదానం. మంచిదైనను గట్టిదైనను కర్రతో ఒక సుందర మంచాన్ని నిర్మించి స్తోమత ఉంటే ఏనుగు దంతాలతో, బంగారు గొలుసులతో, లేకుంటే ఇనుముతో దానిని అలంకరించి దానిపై లక్ష్మీ సహితులైన శ్రీ మహావిష్ణు స్వర్ణ ప్రతిమను స్థాపించాలి. తరువాత ఆ శయ్యకు దగ్గరగా నేతితో నింపిన కలశనుంచాలి. ఆ కలశ మృత వ్యక్తిని, పుత్రుని సుఖపెడుతుంది. విద్వాంసులు దీనినే నిద్రా కలశ అన్నారు. తాంబూలం, కేసరి, కుంకుమ, కర్పూరం, అగరు చందనం, దీపం, పాదుకులు, గొడుగు, చామరం, ఆసనం, పాత్రలు, సప్తధాన్యాలు వీటిని శయ్యకు దగ్గరలో నుంచాలి. వెండి లేదా బంగారపు కొమ్ము చెంబును, కమండలమును, అద్దాన్ని, పంచరంగుల చాందిని శయ్యకు జతపరిచి బ్రాహ్మణునికి దానమివ్వాలి. ముందుగా ఆ బ్రాహ్మణ దంపతులను పూజించి మంచి ఇంటిని వస్తువులతో సహా ఇచ్చి అప్పుడు శయ్యదానం గావించాలి.
చివరగా పంచరత్న ఫల అక్షత సమన్వితమైన ఆద్యాన్ని ఆ బ్రాహ్మణునికి అర్పించి ఇలా ప్రార్థించాలి. యథాన కృష్ణశయనం శూన్యం సాగరి కన్యయా శయ్యాయ మమాప్య శూన్యస్తు తథా జన్మని జన్మని. తర్వాత క్షమాపణ వేడుకొని ఆ బ్రాహ్మణ దంపతులను సాదరంగా వీడ్కొల్పాలి. అది ఏకాదశ సంస్కారంలో ముఖ్యమైన శయ్యాది దాన విధి. గరుడ బంధువు మృతి చెందినప్పుడు అతని శయ్యను కూడా దానం చేసి వేయాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. దీనిని మృతశయ్య అంటారు. దానిపై విష్ణుదేవుని స్వర్ణ ప్రతిమను మృత వ్యక్తి మిక్కిలి ఇష్టంతో వాడుకున్న అన్ని వస్తువులను పెట్టి పైన చెప్పిన విధంగా ఇతర ద్రవ్యాలతో సహా విద్వాంసుడైన బ్రాహ్మణునికి దానం చేయాలి. ఈ శయ్యాదానం వల్ల కలిగే సుఖం యమరాజు దేవేంద్ర గృహాలకు ఆ మృత వ్యక్తి సాదరంగా ఆహ్వానింపబడినప్పుడు తెలుస్తుంది. యమదూతలు కానీ యమధర్మరాజు కానీ ఆ వ్యక్తికి భయంకరంగా కనిపించరు. పుణ్యపాపాలను లెక్క వేసినప్పుడు ఈ శయ్యాదానం పరిగణలోనికి తీసుకొనబడుతుంది. పేదవాడు వెండి బంగారాల ప్రసక్తి లేకుండా వాని తండ్రి శయనించిన నులక మంచాన్ని దానం చేసిన సంపూర్ణ శయ్యదాన ఫలితం తండ్రి కొడుకులిద్దరికీ దక్కుతుంది. స్త్రీ మృతి చెందినప్పుడు శయ్యపై స్వర్ణప్రేత అనగా ఆ స్త్రీ పోలికలతో ప్రతిమనుంచాలి. ఆమె ధరించిన ఆభరణాలన్నిటినీ దానిపై ఉంచాలి. వస్త్రాలను, ఆమె ఇష్టపడే వాడిన వస్తువులను కూడా ఉంచి లోకపాలకులను, ఇంద్రాది దేవగణాలను, సూర్యాది గ్రహాలను, గౌరీదేవిని, గణేశుని పూజించాలి. తరువాత తెల్ల బట్టలు కట్టుకొని గృహస్థులైన ఆచార్య దేవునికి నమస్కరించి ఈ క్రింది మంత్రశ్లోకాన్ని ఉచ్చరించాలి. ప్రేతస్య ప్రతిమాహ్యేష సర్వోపకరణైర్యుత సర్వరత్న సమాయుక్త తవ విప్రనివేదిత ఆత్మా శంభు శివాగౌరీ శుక్ర సురగణై సహ తస్మాచ్చయ్యా ప్రధానైన శైష ఆత్మా ప్రసీదతు.
బ్రాహ్మణుడా దానాన్ని గ్రహిస్తూ గోదాత అనే మంత్రాన్ని చదవాలి. తర్వాత దాత ఆయనకు ప్రదక్షిణ చేసి నమస్కరించి సాదరంగా వీడ్కొల్పాలి. గరుడ ఒక శయ్యను ఒక బ్రాహ్మణునికే దానం చేయాలి. గోవు, శయ్య, గృహం ఒకదానిని ఒకరికే దానం చేయాలి. అనేకులకు దానమేయడం పాపం. శయ్యాదానం వల్ల గొప్ప ఫలితాలు ఉంటాయి. దాతకి నూరు దివ్య వత్సరాల స్వర్గ నివాస ప్రాప్తి లభిస్తుంది. వ్యతిపాత యోగ కార్తీక పూర్ణిమ తిథులలో కానీ, మకర కర్కాటక సంక్రాంతి నాడు కానీ, సూర్యచంద్ర గ్రహణాలందు కానీ చేసే దానానికి మరింత అధిక ఫలముంటుంది. అలాగే ద్వారక, ప్రయాగ, గంగా, యమున, సింధు నదీ సాగర సంగమ స్థలాలు, కురుక్షేత్ర, నైమిషారణ్య, అర్బుద పర్వతం వంటి పుణ్యస్థలాలలో చేసే దానాలకు అద్భుత ఫలాలుంటాయి. స్వర్గలోక నివాసానంతరం పుడమిపై పుట్టినప్పుడు ఆ దాత తాను మృతి చెందిన చోటనే సుందర స్వరూపుడు, మహాధనికుడు, ధర్మజ్ఞుడు, సర్వశాస్త్రజ్ఞుడైన జన్మిస్తాడు. ఈ జన్మాంతరమున అతనికి వైకుంఠ నివాస ప్రాప్తి ఉంటుంది. ఆ తర్వాత పితృలోకంలో శాశ్వతంగా నివసిస్తాడు. సశేషం.